గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వయమాతురాయ నమః. ఓం దుముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ, నా ఫ్రెండ్స్ అందరికీ, కుటుంబ సభ్యులు అనుకున్న అందరూ నా ఫ్రెండ్సే అంటున్నాను. నేను మా వారు ఫస్ట్ టైం ఇంట్లో, ఫస్ట్ టైం ఈ కొత్త ఇంట్లో వినాయక చవితి చేసుకున్నాం ఇద్దరం. ఈ ప్రతి సంవత్సరం ఇంతకంటే గ్రాండ్గా సంతోషంగా అందరికీ వినాయక చవితి శుభ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ అందరికీ, నా కుటుంబ సభ్యులు అంటే ఇక బాగుంది, అందరు కుటుంబ సభ్యులు అన్నా నేను అందరినీ నా ఫ్రెండ్స్ అంటున్నాను. చిన్నలకి పెద్దలకి అందరికీ నా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ చదువు బాగా వచ్చి పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలో రావాలని కోరుకుంటున్నాను. వ్యాపారాలు బాగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యం ఐశ్వర్యం బాగా ఉండాలని కోరుకుంటున్నాను. వినాయకుడి ఆశీస్సులు అందరి మీద ఉండి అందరికీ రైతులు కష్టపడే రైతులకి ముందు బాగా సహకరించాలని కోరుకుంటున్నాను. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం, ప్రకృతి అంటే. వినాయకుడు ప్రకృతికి బాగా ఉపయోగపడి వ్యవసాయదారులు కష్టపడే వాళ్ళకి ఫలితం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల రైతులు బాగా అభివృద్ధిలోకి వచ్చి కష్టపడే ఫలితాన్ని ఆశించాలని, రైతులకు సహకరించాలని కోరుకుంటున్నాను. నేను ఒక రైతు బిడ్డని అని గర్వంగా చెప్పుకుంటున్నాను. అందరూ రైతులు, అందరికంటే కష్టపడేది రైతులు. రైతులు కష్టపడతా ఉంటే మనం, రైతు లేకపోతే మనమే లేవు. మనకి కొన్ని రోజులైతే మనం తినడానికి వచ్చే ఒక్క రోజు అన్నం తినకపోతే మనం ఉండగలుగుతామా? రైతులకు సహకరించి మనం తినే అన్నాన్ని, మనం తినే భోజనాన్ని, మనం తినే కూరగాయల్ని కష్టపడి సంపాదించే రైతులకు ప్రకృతిగా ప్రకృతి ఒడిలో ఉండి వినాయకుడు అందరికీ సహకరించాలి, రైతులు బాగా సహకరించాలని కోరుకుంటూ నేను వినాయకుడికి మనస్ఫూర్తిగా దండం నమస్కారం చెప్తూ అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను. అష్టోత్తరం చదివి.
ఉండిలేస్తారా?